ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఎన్నిసార్లు చెప్పినా సరే పెడచెవిన పెడుతున్నావు తల్లి, ఇదే ఆఖరిసారి, ఇప్పుడు వినకపోతే సాయి అన్న నామాన్ని కూడా పలకొద్దని మన బాబాగారు అయితే ఈరోజు మనకి ఒక సందేశంతో మనపైన ఒక కోపం పడుతున్నారండి. మరి మన బాబాగారు ఎందుకు ఇంత కోపంగా, ఇంత విరక్తితో మాట్లాడుతున్నారో ఆయన మాటల ద్వారానే విందాము.
శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడను. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీయానం, ధనం నిలకడలేకపోవడం, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూస్తారు. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. గురువుగారు ఫోన్ నెంబర్ 8328334329.
అయితే మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, కోపంలో నువ్వు ఏ సమాధానం అంటే ఆ సమాధానం చెప్తున్నావు, ఎలాంటి నిర్ణయం పడితే అలాంటి నిర్ణయం తీసుకుంటున్నావు. కోపంలో నీకు తెలియకుండానే చాలా తప్పులు చేసుకుంటున్నా అంటే తప్పులు చేస్తున్నావు తల్లి. ఆ కోపాన్ని నువ్వు తగ్గించుకోవాలి. కోపం మనిషికి వివేకాన్ని నాశనం చేస్తుందని నీకు కూడా తెలుసు కదా. కోపంతో సమస్యలు అంతమవుతాయా? ఇంకా సమస్యలు పెరుగుతాయి కదా. ఏదైనా సరే ఒక విషయాన్ని మనిషి కోపంగా అడిగే బదులు అదే ఒకవేళ శాంతి సరదాతో అడిగితే ఒక సమస్య అక్కడే పరిష్కారం అవుతుంది. అసలు సమస్య రాకుండా ఉంటుంది. నువ్వు మాట్లాడే తీరును బట్టి ఇతరులు కూడా నిన్ను గౌరవిస్తారమ్మా. కోపంలో నువ్వు ఎలా సమాధానం ఇస్తావో అవతల వారికి అవసరం లేదు కదా. నువ్వు కోపంతో మాట్లాడే మాటలు బట్టే నిర్ణయించుకుంటారు. నీ స్వభావాన్ని కూడా గుర్తిస్తారు. అప్పుడు నీకు వీలుంటే నిన్ను చులకనగా చూస్తారు, నీకు దూరంగా ఉంటారు. అందువల్ల కోపం నిన్ను చులకన చేస్తుందమ్మా. నీకు చాలా విధాలుగా నష్టపరుస్తుంది. అది నువ్వు తెలుసుకోవాలి తల్లి. నీ యొక్క కోపాన్ని అదుపులో చేసుకున్నప్పుడే నీ నిర్ణయాలు తీసుకో అంటే కోపం అదుపులో చేసుకోకపోతే నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రశాంతంగా ఉంటే ఆ క్షణమే నిర్ణయం తీసుకో. అలా కాకుండా కోపం వచ్చినప్పుడు కూడా నా వాళ్ళు నన్ను అర్థం చేసుకోవాలి అని మండుపట్టు వదిలే. ఎందువల్లంటే నీ కోపాన్ని ఇతరులు ఎందుకు భరించాలో చెప్పు. నీ ఆవేశాన్ని ఇతరులు నీ మీద రుద్దితే వాళ్ళు ఎందుకు సహించాలి? కాబట్టి ఇతరులను కోపంతో ఏదైనా అంటే నువ్వు అంటే నీకు ఎంత బాధ కలుగుతుందో, నువ్వు ఇతరులతో మాట్లాడినా సరే వారికి అంతే బాధ కలుగుతుందని గుర్తుంచుకో. నిన్ను పిలుస్తూనే ఉన్నాను. కోపంలో అయినా సరే సంతోషంలో అయినా సరే నువ్వు నా దగ్గర ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సాయి బిడ్డవి నేను నీ దర్శన భాగ్యాన్ని పొందాలని ఆశపడ్డం తప్ప బాబా. నా కష్టాల్లో కానీ నా దుఃఖాల్లో కానీ నాకు నువ్వు అండగా రాలేవా అని నువ్వు నన్ను ప్రశ్నించినప్పుడు నీ ప్రతి మాట కూడా నాకు వినపడుతుంది బిడ్డ. నేను రావడానికి నా తలుపులు తెరిచి ఉండనవసరం లేదు. నువ్వు ఒక రూపం, నాకు ఒక రూపం ఎక్కడా లేదు. నేను ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళగలను. నా బిడ్డలు నా భక్తులు ఎక్కడికి పిలిచినా సరే స్వేచ్ఛగా చాలా త్వరలో అంటే త్వరగానే వెళ్ళి వాళ్ళ సమస్యలు తీరుస్తాను. ఒక మాట చెప్పనా, నీ మనసు అనేది మహా మొండిదమ్మా. ఎప్పుడైనా ఏదైనా కావాలని కోరుకుంటే అది దాని నుంచి మంచి ఏంటి చెడేంటని చూడకుండా అది నాకు కావాలని మాత్రమే నీవు ఆశిస్తున్నావు. తండ్రైన నేను అలా కాదు కదా. నీకు ఏది మంచిది, నీకు ఏది మంచి చేస్తుంది, నీ జీవితానికి అది మంచిదా కాదా, నువ్వు సంతోషంగా ఉంటావా లేదా, దాని వెనుక దుఃఖమేంటి, అలాంటివన్నీ కూడా చూసి ఆచి తూచి ఆలోచించి ఇస్తాను. కాబట్టి నువ్వు కోరిన వెంటనే ఇవ్వలేదంటే దాని వెనకాతలు నేను అన్నీ కూడా చూస్తాను తల్లి. నీకు మంచిదైనదే నీకు చేరుస్తాను. నిన్ను చేరుకోగలిగేదే నీకు ఆపద కలిగించేది అస్సలు ఇవ్వను. ఇక నీ మనసులో చెడు కర్మలు, చెడు ఆలోచనలన్నీ కూడా దూరం చేసుకోవాలి. అలా దూరం చేసుకున్నప్పుడే నీ జీవితం బాగుంటుందని చెప్తున్నాను కదా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. నీ జీవితం కోసం ఆలోచిస్తూ ఉన్నావు. నేను ఏ దారిలో వెళుతున్నానో, నా బ్రతుకింతేనని బాధపడుతున్నావు. నన్ను స్మరిస్తూనే పడుకుంటున్నావు. అయినా సరే నీ కష్టాలు తీరడం లేదు కదా. అంతా బాగానే ఉందమ్మా. నీ బాబాపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండాలి. మనసులో బాధ తగ్గట్లేదు, కంట్లో నీరు ఆగట్లేదని నా దగ్గరే నువ్వు కోరుకుంటున్నావు తల్లి. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను అంత హృదయపూర్వకంగా నేను రక్షిస్తాను. నీకు ఎంత బాధ కలిగినా నిద్ర లేకున్నా సరే నా యొక్క సాయి నామాన్ని స్మరించుకో తల్లి. ఈ మాట వినకపోతే ఇప్పుడే ఆఖరిసారి చెప్తున్నాను తల్లి, నా యొక్క మాటలన్నీ నువ్వు వినకపోతే సాయి అని తండ్రి నామాన్ని కూడా పలకద్దమ్మా. అంటే ఒకవేళ పలికి అంటే పిలిచినా సరే నేను రాలేను. ఎందుకంటే నేను ఎన్నో రకాలైనటువంటి నీ మంచి కోసం ఎన్నో చెప్తున్నాను. అయినా సరే నువ్వు వినట్లేదు తల్లి. నీ తప్పుల గురించి నీకు తెలియకపోతే, నువ్వు తెలుసుకోలేకపోతే నీ జీవితంలో ఎప్పటికీ పైకి ఎదగలేవు కదా. నువ్వు ఏ పనిని చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నువ్వు చేసేది మంచిదా చెడ్డదని సమాధానం నీకే తెలియాలి. అప్పుడే తప్పకుండా తెలుస్తుంది తల్లి. నువ్వు ఆ పనిని ప్రారంభించాలి. నీకు న్యాయంగా అనిపించినా సరే ఇతరులకు అన్యాయం చేయకూడదు. ఇతరులకి అన్యాయం కలిగించే ఏ పని కూడా నీకు చేయడానికి మనసు రాకూడదు. అలాంటి గుణాన్ని అలవర్చుకో. జీవితంలో ఏది కూడా నీకు వెనకరాదని గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు తప్ప ఇక నువ్వు ఏది సంపాదించినా తీసుకెళ్ళలేవు. మంచితనం, నీ పుణ్యం, హృదయంలో ప్రేమ ఇవే నీ వెంటకు వస్తాయని తెలుసుకో బిడ్డ. ఎవరి మనసు కూడా నొప్పించకుండా బ్రతకడం కూడా ఒక యుద్ధం లాంటిదే కదా.
మంచివారు ఇతరులు ఎవరైనా సరే అంటే ఎవరిని చేయలేరు తల్లి. సహనం ఉన్నవారు మరొకరు దాన్ని సహాయం చేయలేరు. ప్రేమించే గుణం ఉన్న తప్ప ఇతరులు దాన్ని అసలు ఆచరించలేరు. ప్రేమించే గుణాన్ని ఇతరులు దాన్ని పూర్తి చేయలేరు. కాబట్టి ఈ సాయి ఇవన్నీ కూడా చెప్పినవన్నీ అలవర్చుకో. ఎవరిని ఒప్పించొద్దు. ఎవరికి అంటే నువ్వు ఏది ఇవ్వాలని కూడా అది ఇవ్వడానికి ముందుగా ఉండు. సహాయం చేయడానికి ముందుగా ఉండు. ప్రేమించే గుణం నుంచి ముందులో ఉండు. ఏదైనా సరే నేను చెయ్యగలనా, నేను చేయగలిగేది ఉన్నప్పుడు దాంట్లో మంచి మాత్రమే ఉండాలి. ఇతరులకి మంచి మాత్రమే కలిగి ఉండాలని తెలుసుకో. అది విధి రాతను ఎదిరించే శక్తి మనుషులు చేసే పనులకు ఉంటుందమ్మా. అది సాయం ధర్మం వల్ల ఖచ్చితంగా ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ తలరాతంతా కూడా మంచిగానే ఉంటుంది. చెడ్డ పనులు చేస్తూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నా సరే నువ్వు పొందినటువంటి కర్మఫలం నీకు తప్పదు. కాబట్టి గుర్తుంచుకో బిడ్డ, కర్మ ఫలితం చాలా అంటే చాలా చాలా శక్తివంతమైనది గుర్తుంచుకో. అర్థమైంది కదా తల్లి నేనేం చెప్తున్నానో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.